ఉత్సవాలు అట్టర్ ఫ్లాప్, ఉద్యమకారులకు అవమానం, పాసులిచ్చి నో ఎంట్రీ, వందల కిలోమీటర్ల నుంచి వచ్చామని ఆవేదన. అనామకుడిగా యక్షగాన కళాకారుడు gaddam sammaiah, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత. సీఎం రేవంత్ పై telangana వాదుల మండిపాటు. రేవంత్ సర్కార్ నిర్వహిస్తున్న దశాబ్ది ఉత్సవాలు అట్టర్ ఫ్లాప్ అయినాయి. వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన ఉద్యమకారులకు తీరని అవమానం జరిగింది. పిలిచి అవమానిస్తారా అంటూ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వాళ్లకు కళాకారులెందుకు, ఉద్యమకారులెందుకు? వాళ్ళకు కావాల్సిన వాళ్ళు వేదికల మీద ఉంటే అయిపోయాయి. gaddam sammaiah మొన్ననే జనగామ జిల్లా నుంచి gaddam sammaiah పద్మశ్రీ అవార్డు అందుకున్నారని చెప్పేసి అట్టహాసంగా సభ ఏర్పాటు చేసుకొని ప్రకటించిండ్రు. ఆయన ఎవరో తెలియని వ్యక్తిగా నిన్న మందిలో తిరుగుతా ఉన్నాడు, కనబడతా ఉన్నాడు. కనీసము ఆయనను వేదిక మీదకి పిలుచుకొని ఒక కుర్చీ ఏర్పాటు చేసి పద్మశ్రీ అవార్డు గ్రహీత కదా, telangana పేరును ఎక్కడో నిలబెట్టిన వ్యక్తి కదా. ఇట్లాంటి వ్యక్తులు చాలా మంది నిన్న అసలు మందిలో తిరుగుతా అంటే చాలా బాధ అనిపించింది. కనీసము వాళ్ళని గౌరవించుకోరా, వాళ్ళకి దక్కే గౌరవం మీద వాళ్ళని ఇట్లా అవమానిస్తారా అని చెప్పేసి నిజంగా పాసులిచ్చి మరి లోపటికి అలో చేయలేదు. వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక్కసారి వీడియో చూడుండ్రి, మీకు అర్థమైతది. gaddam sammaiah చూడుర్రి, మొన్న పద్మశ్రీ అవార్డు గ్రహీత gaddam sammaiah. ఈయన ఎక్కడో మందిలో నిలబడ్డాడు, ఆయన ఎక్కడో మందిలో నిలబడ్డాడు. కమ్సే కము ఆయనను పిలుచుకొని కనీసం ఒక సన్మానము లేకపోతే ఒక వేదిక మీద ఒక సీటు ఏర్పాటు చేసి అది చేద్దామని లేదు. మొత్తం మీద ఆయన నిలబడ్డారు. ఒకసారి gaddam sammaiah బాబుకు కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. గడ్డం సమ్మయ్యకు ఒకసారి లైవ్ లో కాల్ చేద్దాం, ఏం మాట్లాడతారు ఏం కథ చూద్దాం. ఆ వీడియో ఒకటి వైరల్ అవుతాను. హలో
ఎవరండి?
నమస్తే బాపు, నేను Mirror TV లైవ్ నుంచి మాట్లాడుతున్నా.
మేడం గారు నమస్తే అండి.
అదే ఒక వీడియో వైరల్ అవుతుంది బాపు, అందుకని కాల్ చేసిన.
మేడం గారు,
అది నిన్న దశాబ్ది వేడుకలలో ట్యాంకు బండ్ దగ్గర మీరు కనబడ్డారు కదా, ఆ వీడియో వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. కనీసం వేదిక మీదకి పిలుచుకోలేరా బాపు? మేము ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీత, మీరు పిలుచుకోలేరా?
మేడం
కనీసం పిలుచుకోలేరా వేదిక మీదకి?
అయితే మేడం గారు మాకు పిలుచుకోవడానికి మా ప్రోగ్రామ్ ఇచ్చారు. telangana భాషా సాంస్కృతిక శాఖ ఉంది కదా,
హరికృష్ణ సార్.
మా సంచాలకులు మామిడి హరికృష్ణ గారు అంటే మన telangana రాష్ట్రంలో ఉన్న జానపద కళారూపాలు అన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఘనంగా ఈ ఉత్సవాలకు మా కళా బృందాలను పెట్టాలని అన్ని కళారూపాలను పెట్టాడండి సారు.
గత పోయిన తాపాల నుంచి వస్తున్న విధానమే మామిడి కృష్ణ హరికృష్ణ సారు కొట్లాడతారు మన కోసం, కళల కోసం కొట్లాడతారు.
ఈ
ఎగ్జాక్ట్ గా
కళల పట్ల వారికి ఎక్కువ మక్కువగా మా కళాకారులు అంటే చాలా ప్రేమ.
అందువల్ల మనకు కూడా పద్మశ్రీ ఒక అత్యున్నతమైనటువంటి పద్మశ్రీ పురస్కార గ్రహీత గడ్డం సమ్మయ్య గారికి ఎప్పుడైనా నాకు ఇచ్చేవారే. సరే, ఈసారి ఏం చేశారంటే 50 మందికి చెప్పారు. ఆ తర్వాత కొంచెం అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సమ్మయ్య గారు, ఒక 30 మందిని తీసుకురండి అని అన్నారు.
50 మందికి చెప్పి 30 మందితోని రమ్మన్నారు.
అంటే అక్కడ ప్రాబ్లమ్స్, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇట్లా అవన్నీ ఉన్నాయి. ఒక 30 మందిని తీసుకురమ్మంటే మా కళారూపాన్ని, చిందు యక్షగాన కళారూపాన్ని 30 మందిని పంపించాను. అంటే మనకు అక్కడ కవులు, కళాకారులు, ఉద్యమకారులు అందరూ అందులో దశాబ్ది ఉత్సవాలలో పాల్గొంటున్నారు కాబట్టి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి దశాబ్ది మహోత్సవాలలో అతి బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి ఉత్సవాలకు అయితే మనం కూడా మొదట telangana గురించి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టి జనగామ చౌరస్తలో గాని, దేవరుప్పుల మండల కేంద్రంలో గాని, ఉమ్మడి వరంగల్ జిల్లా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ముందు ఇటువంటి నా వేష అలంకరణతోని చిందు యక్షగాన కళాకారులతోని గొప్పగా నేను ఆ ర్యాలీలు తీసుకుంటూ telangana ఉద్యమం, మాకు telangana రావాలి, మా రతనాల telangana, మా కలల telangana మమ్మల్ని కాపాడుతుంది ఈ telangana వస్తే అనే ఉద్దేశంగా మేము ఎక్కువ అది సంఘీభావం చెప్పుకుంటూ ఇట్లా ధర్నాలు చేసుకుంటూ నా కింద ఉండబడినటువంటి కొన్ని కళారూపాలు, డప్పులు గాని, కోలాటాలు గాని, చెక్క భజనలు గాని, బోనాలతోని ఈ విధంగా చాలా పేపర్లలో కూడా వచ్చేది మనం నిర్వహించినటువంటి.
అవును, మీ కృషి, మీ పట్టుదల అంత ఉంది కాబట్టి మీరు పద్మశ్రీకి ఎన్నికయ్యిండ్రు.
అయితే మేడం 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 అయితే ఈ విధంగా మా కళారూపాన్ని తీసుకుపోయి అక్కడ ఒప్పజెప్పాను.
పద్మశ్రీ అవార్డు చెప్పండి.
కానీ నా సంతోషం నేను ఆగలేక ఏం చేశానంటే, ఒక ఉద్యమకారునిగా నేను కూడా ఉద్యమం చేసిన, telangana లో ధీటుగా పనిచేశాను. వేషాలంకరణతోని ర్యాలీలు, సంఘీభావాలు చెప్పుకుంటూ తిరిగినోని నా సంతోషంగా నన్న పోయి ఏది పరిశీలిస్తానని, అక్కడ వీక్షిస్తానని పోయాను. అందులో ఇక మీడియా వాళ్ళు ఎలా కనిపెట్టారో నేను అక్కడ ఉన్నది.
<laughs> పద్మశ్రీ అవార్డు గ్రహీత అంటే మామూలు అనే బాపు కనబెడతారు కదా.
అదే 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 నన్ను ఏదో కనిపెట్టినట్టున్నారు. మేము కూడా వారికి ఇట్లా మీడియా వాళ్ళ కూడా మా యక్షగానం తీసుకొచ్చాను అది ఇది అని కూడా నేను ఎక్కడేం చెప్పలేదు. కానీ వాళ్ళు ఎలా కనిపెట్టారో మరి మీరు అంటున్నారు, నేను ఇంతవరకు చూడలేదు.
ఆ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కనీసం మీకు ఆహ్వానం అందలేదా వేదిక మీదకు అని అడుగుతాను నేను.
ఆహ్వానం మన బృందాన్ని పెట్టారండి. మన బృందాన్ని అక్కడ ఏం చెప్పారు, అది అనౌన్స్ చేసిన దక్షిణమూర్తి గారు ఉన్నారు, అనౌన్స్ చేస్తున్నారు.
అనౌన్స్ చేసిండ్రు. అయితే వీళ్ళ
అయితే అక్కడ ఏమన్నారంటే, ఆ జనగామ జిల్లాకు చెందిన చిందు యక్షగాన కళా బృందాలు ఏది పద్మశ్రీ గడ్డం సమ్మయ్య చిందు యక్షగానం అనుకుంటూ చెప్పారు. చెప్పింది కానీ నేను ఆ కళల పక్షాన నేను అక్కడికి వెళ్ళ, ప్రత్యేకంగా నేను ఒక ఉద్యమకారునిలాగానైనా ఒక కళాకారుడిగానైనా పరిశీలించాలి, వీక్షించాలనే ఉద్దేశంగా నేను అక్కడ పోయి నిలబడ్డాను మేడం. ఇక వారు నేను వచ్చేది చూసి
మీరు నిలబడ్డరు కానీ కనీసం వేదిక మీదకి పిలుచుకోవాలి కదా, ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీత కదా అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఇది వైరల్ అవుతుంది బాపు.
వాళ్ళ అయితే మరి దీనికి ఒక కారణం ఏంటంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ ప్రాబ్లమేనో లేక వాళ్ళ ఫోటో కాల్ ప్రకారమేనో వాళ్ళు ఎట్లా విలువలేదు మనల్ని. మరి
ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు పాట రాసిన అందెశ్రీ కూడా వేదిక మీద ఉన్నారు, మరి వాళ్ళకు కూడా ఉంటది కదా ప్రోటోకాలు.
అదేనండి, ఇక వాళ్ళు మనకు పిలవలేదండి. వాళ్ళ ఫోటో కాల్స్ ఎట్లా ఉందో, వాళ్ళ యొక్క సెక్యూరిటీ ప్రాబ్లమేనో మరి ఏ విధంగా నన్ను పిలవలేదో నేను అక్కడ కనిపించాను. కానీ
అంతమందికి సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళు మీకు ఒక్కరికి ఇయ్యలేకపోతారా అనేది మా మాట. ఓకే, thank you బాపు, నిన్ను ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు. మొత్తం మీద వీడియో వైరల్ అయింది కదా, అందుకని నేను కాల్ చేసిన.
అది ఏం లేదండి, మనకైతే ముఖ్యంగా మేమంటే మాకు గౌరవం ఉన్నది, అన్ని విధాలుగా మమ్మల్ని గౌరవించింది. కానీ ఈసారి అక్కడ నేను అది ప్రత్యేకంగా పోయి చూడాలనే ఉద్దేశంగానే అటు సైడ్ లో నిలబడ్డాను. అది నిలబడి చూశాను. కానీ ఇక
ఇప్పుడు నాలుగు గోడల మధ్య పిలుచుకొని ఇచ్చే గౌరవం ఎవరికి కనబడదు కదా బాపు. నేనేమంటున్నా అంటే ఇట్లాంటి సందర్భాలల్లా మీకు గౌరవం ఇస్తే మీ తరపున మీ తర్వాత వచ్చేటోళ్ళు కూడా అబ్బా ఇంతగానం అది చేసిండ్రా అనేది ఒక వాళ్ళకు ఒకటి ఉంటది, కాన్ఫిడెన్స్ ఉంటది.
సరే సరే madam, thanks.
Okay, thank you Bapu, thank you Bapu.
సరే అమ్మా.
రైట్, మొత్తం మీద ఇది ఆయన ఏం చెప్పలేకపోతుండ్రు, ప్రోటోకాల్ సెక్యూరిటీ అది మాట్లాడతారు. కనీసం వాళ్ళకి ఆహ్వానం అందలే, ఎవరో అనామకుడి లెక్క అక్కడ నిలబడ్డాడు ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఇక మిగతా ఉద్యమకారులను ఎక్కడికి వెళ్ళి రప్పిస్తారు, ఎట్లా రప్పిస్తారు, మీరే ఆలోచన చేసుకోవాలి. మొత్తం మీద గడ్డం సమ్మయ్య బాబు మాటలు అవి.